ఆర్యాంబ మంచి వేసవి కాలంలో పూర్ణానదికి స్నానానికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి మూడు మైళ్ళ దూరంలో ఉంటుంది పూర్ణానది. పెద్దదైపోయింది. స్నానానికి వెళుతూ మడిబట్టలు మన్నీళ్ల బిందె అన్నీ తీసుకెళ్ళింది. స్నానం చేసింది, మడిబట్టలు పిండుకుంది, మన్నీళ్లు పట్టుకుంది. తిరిగి రాలేకపోయింది ఆ తల్లి. ఎండ ఎక్కువగా ఉంది, ఆ ఇసుకలోనే పడిపోయింది ఆ తల్లి. సాయంత్రం దాకా అట్లాగే పడున్నది పాపం. సాయంత్రం పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన పిల్లవాడికి తల్లి కనపడలా. పక్కవాళ్ళు చెప్పారు, నాయనా వెళ్ళటం చూశానురా నదికి, తిరిగి రావటం చూడలేదు అని. గబగబ గబగబ పరిగెత్తుకుంటూ వెళ్ళాడండి నదికి. ఆర్యాంబ యొక్క హృదయ విదారక దృశ్యం చూసి ఆ పిల్లవాడు దుఃఖపడ్డాడు. పావురాయి అలా పడిపోయినట్టుగా పడిపోయింది ఆ తల్లి ఎర్రటి ఎండలో ఆ ఇసుక పర్ర మీద. చాలా దుఃఖం వేసింది. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి అని చెప్పారు ఆ పిల్లవాడు. తల్లిదండ్రులకి మనం గుళ్ళు కట్టించక్కర్లా, కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు, అదొక్కటి చెయ్యాలి. ప్రత్యక్ష దేవతలు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. భూమి కంటే గొప్పది తల్లి, ఆకాశం కంటే గొప్పవాడు తండ్రి. వాళ్ళ ఇద్దరినీ వాళ్ళ చివరి రోజుల్లో మన దగ్గర ఉంచుకొని సార్థకం చేస్తే చాలు. ఇంకా ఆప్తౌర్యామాలు, అశ్వమేధాలు, శాంతపనాలు, పౌండరికాలు చేస్తే చెయ్యి. చిత్తశుద్ధి కోసం యజ్ఞయాగాదులు చేయమన్నారు ధర్మశాస్త్రం. ఆ చిత్తశుద్ధి దేని వల్ల కలుగుతుంది అన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవిస్తేనే కలుగుతుందిరా అన్నారు. వెనకట్లో డబ్బు లేని అనాథలు ఆశ్రమాల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు డబ్బున్న పిల్లల తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో ఉంటున్నారు. ఏం ప్రారబ్ధం అండి? ఇంకంతకంటే నరకం ఏమైనా ఉందా? మనం బ్రతికుండగా మన జన్మ మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో ఉన్నారంటే మనం చచ్చిన వాళ్లతో సమానం, అంతే, ఇక రెండో మాటలేదు. ఎందుకా సంతానం? చిన్నప్పుడు గుడికెళ్ళినప్పుడు మనకి దేవుడు కనపడ్డు, మనం ఏడుస్తుంటాం. తండ్రి ఎందుకురా ఏడుస్తున్నావు అంటాడు. నాన్న గుళ్ళో దేవుడు కనపడటం లేదు, చూడలేదా? చూడలేదు నాన్న. వెంటనే వాడు తీసుకొని మనల్ని వాడి భుజాల మీద కూర్చోబెట్టి మనకు దేవుణ్ణి చూపిస్తాడు. అప్పుడు మనకి తెలుస్తావు మనం కూర్చున్నదే దేవుడి భుజాల మీద అని. తల్లిదండ్రుల కంటే గొప్ప దేవతలు ఎవరూ లేరండి. వాళ్ళు బ్రతికున్నప్పుడే వాళ్ళని చూడాలి, వాళ్ళు బ్రతికున్నప్పుడే వాళ్ళ ఆనందంగా వాళ్ళ జీవితం వెళ్ళిపోవాలి. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత చారుడి గారెలేసి ఊరంతా పంచిపెడితే లాభంలే. వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళని సమా అది మన ధర్మము, అది మన విధి, నువ్వే చెయ్యాలి. దేవతార్చ నువ్వు చేయకపోయినా పర్వాలా, ఇంకోడున్నాడు దేవుణ్ణి పూజించేవాడు. నీకు జన్మనిచ్చిన దేవతల్ని నువ్వే పూజించాలి. దుర్మార్గమైన సంతానం ఉంటారు లోకంలో, దుర్మార్గురాలైన తల్లి ఎక్కడా ఉండదు ప్రపంచంలో. భగవంతుడు తాను ప్రతి చోట ఉండడు కాబట్టి తనకి ప్రతినిధిగా తల్లిని సృష్టించి పంపించాడు. మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తున్నాం మనం ధర్మశాస్త్రంలో. అటువంటి తల్లిదండ్రుల రుణం మనం లక్షల కోట్ల జన్మలెత్తినా తీర్చుకోలేము. అంతకు మించి మనం ఏమీ చెయ్యక్కర్లేదు. వాళ్ళని హాయిగా వెళ్ళదీస్తే మనం గుడికి వెళ్ళక్కర్లా, మన ఇంట్లో దేవుడు ఉంటాడు. పుండరీకుడు ఏం చెప్పాడు? మనం ముక్కోటేకాసి వైకుంఠ ద్వారాలకు పోవక్కర్లా. ఈ పోయే బ్యాచ్ అంతా ఎవరన్నారు? ఇంట్లో అమ్మా నాన్నకు అన్నం పెట్టని బ్యాచ్.
ఈ బ్యాచ్ ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? వాళ్ళు టికెట్ చించుతాడు అక్కడే. ఎందుకని తల్లిదండ్రులను సేవించడం కంటే పిల్లలకి వేరే ధర్మం లేదు, అది విధి అని చెప్పింది ధర్మశాస్త్రం. ఆ పిల్లవాడు దుఃఖపడ్డాడు. తడిబట్టలు ఇసుక మీద పరిచి ఆర్యాంబను నడిపించుకుంటూ ఇంటికి తీసుకొచ్చాడు, ఆ ఎండ వేడి పాదాలకు తగలకుండా. ఇంటికి వచ్చిన తర్వాత తల్లి ఏడుస్తున్నది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఇంకేం చేస్తానరా, నేను నదికి వెళ్ళలేని అయిపోయింది, పెద్దదాన్ని అయిపోయినాను, ఇక జీవితం ఇట్లా ముగించాల్సిందేనా అనుకుంటుంటే ఆ పిల్లవాడు అన్నాడు, అమ్మా నువ్వేం దుఃఖపడద్దే. ఎందుకు పడద్దురా? నువ్వు నదికి వెళ్ళొద్దు, రేపు పొద్దున నది మన ఇంటికి వస్తుందిలే, నువ్వు ఊరుకో అన్నాడు ఆ పిల్లవాడు. హో పిల్లగా ఎంత మాట అన్నాడు. ఆయన కాబట్టే అనగలిగాడు. ఎందుకన్నారు? గంగాదేవిని నెత్తి మీద పెట్టుకొని ప్రాపర్లీ ఏ ఛానల్కి ఎంత వదలాలో అంత వదులుతున్నాడు, టైం టు టైం. వాటర్ వర్క్స్కి చీఫ్ ఇంజనీర్ ఆయన, హోల్ యూనివర్సల్కి ఆయనే. రేపు వస్తుందిలే అన్నాడు. అంత దుఃఖము మర్చిపోయిందండి ఆర్యాంబ. ఆ పిల్లవాడు మాట్లాడినటువంటి ఆ మంచి గంధపు పలుకులకి ఆ తల్లి హృదయం ఆనందపడ్డది, నిద్రపోయింది. ఈయన ఊరుకున్నాడా? తెలతెలవారుతున్నది, ఇంకా వెలుగురేఖ రాలేదు. పరిగెత్తుకుంటూ నదికి వెళ్ళాడు. పాపం ఆ రోజు సూర్యుడి డైరీలో ఈ ప్రాజెక్ట్ వర్క్ లేదు. ఆయన తర్వాత వచ్చి గబగబా ఎంటర్ చేసుకున్నాడు. ఈ పిల్లవాడు వెళ్ళి ఆ నదికి సాష్టాంగ నమస్కారం చేసి, దయాపూర్ణ అమ్మా, మా తల్లి పెద్దదైపోయిందమ్మా, ఇక నీ దగ్గరకు వచ్చి స్నానం చేసే యోగ్యత ఆవిడకి లేదు. నా మాట మన్నించి, నా ప్రార్థన ఆలకించి, నా విన్నపాన్ని స్వీకరించి నీవు నా వెంట మా ఇంటికి వస్తే మా అమ్మ సంతోషిస్తుంది. ఇదే నేను నిన్ను అడిగే వరం తల్లి, దయచేయి అన్నాడు ఆ పిల్లవాడు. నిర్మలమైనటువంటి మాతృ ప్రేమకు నిదర్శనంగా పూర్ణమ్మ పరవశించి పలకరించిందిటండి శంకరుణ్ణి. ఒరే నాయనా, నేను కూడా తరిస్తాన్రా. అందుకనే సజ్జన సాంగత్యం ఎటువంటిది అన్నారు. ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది అని చెప్పారు. వాళ్ళ ఇంటి వెనకాల పెరట్లో అరటి చెట్ల మధ్యగా నది ప్రవాహం మొదలుపెట్టింది. ఆర్యాంబ కోసం వచ్చిన నది కాబట్టి దాన్ని ఆర్యా నది అన్నారు, అంబా నది అన్నారు. సూర్యుడు వచ్చాడు, గబగబా డైరీలో ఎక్కేసుకు ఎక్కిచ్చేసుకున్నాడు ఈ వర్క్ అంతా. మళ్ళీ లేకపోతే ఆయనకి explanation, memo, show cause notice, increment cut అవ్వటం ఇవన్నీ ఉంటాయిగా. గబగబా ఎక్కిచ్చేసుకున్నాడు. తెల్లవారింది, ఆర్యాంబ స్నానానికి బయలుదేరింది. ముసల్తనంలో మూడో హస్తం చాదస్తం, అది వదిలిపెట్టరు వాళ్ళు, చంపేస్తుంటారు. పిల్లవాడు ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడిగాడు. స్నానానికి రా అంది ఆవిడ. అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, పెరటి తలుపు తీసి చూడు అన్నాడండి పసివాడు. పెరటి తలుపు తీసిన ఆర్యాంబకు మందస్మిత వదనారవిందైన పూర్ణాంబ దివ్య దర్శన సాక్షాత్కార సౌభాగ్యం కలిగింది. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్.
పూర్ణమ్మ నవ్వుతూ కనపడ్డది. పిచ్చిదానా, లోకంలో ఉన్న ప్రజల దుఃఖాన్ని పోగొట్టడానికి వచ్చినవాడు నువ్వు దుఃఖపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా? నన్ను ఉండనిస్తాడా? నీ కోసం తీసుకొచ్చాడే ఇక్కడికి. అది ఆ పిల్లవాడి మాతృసేవాపరాయణత్వం. అదొక్కటి చాలండి మనం తరించడానికి.